Chinturu కొండరెడ్ల చింత తీర్చేదెవరు? దశాబ్ద కాలంగా check dam నీరు లీక్ అయి వృధా అవుతోంది. ఈ మండలంలోని సుకుమామిడిలో దాదాపు వంద కొండరెడ్ల కుటుంబాలు వ్యవసాయం పడి ఆధారపడి జీవిస్తున్నాయి. రెండు పంటలు పండించడానికి సాగునీరు లేక కొండారెడ్డి రైతులు కన్నీరు పెట్టుకుంటున్నారు.
చింతూరు మండలంలోని కొత్తపల్లి పంచాయతీ పరిధిలో సుకుమామిడి గ్రామం ఉంది. ఈ గ్రామంలో సుమారుగా వంద కుటుంబాలు వ్యవసాయం మీద ఆధారపడి జీవనం సాగిస్తున్నాయి. ఇక్కడ సహజసిద్ధంగా ఎత్తైన కొండల్లో నుంచి ఊటనీరు వస్తుంది. నాడు ఉమ్మడి ఏపీలోని ఐటీడీఏ అధికారులు ఈ విషయాన్ని గుర్తించారు. సుమారు నలభై లక్షల రూపాయల వ్యయంతో check dam నిర్మాణం చేపట్టారు. రెండు కిలోమీటర్ల పొడవునా అక్కడక్కడ కాంక్రీట్ తూములు ఏర్పాటు చేశారు. ఈ check dam నిర్మాణం వల్ల వర్షాకాలం నూట యాభై ఎకరాలకు, ఎండాకాలంలో వంద ఎకరాలకు సాగునీరు అందుతుందని అధికారగణం భావించింది. నీరు బాగా రావటంతో మొదట్లో కొండరెడ్డి రైతులు రెండు పంటలు పండించేవారు. అయితే భారీ వర్షాలకు check dam అడుగు బాగాన కాంక్రీట్ కొట్టుకుపోయింది. తూముల జాయింట్ల వద్ద సిమెంటు గోడల దగ్గర నీరు లీక్ అయిపోతుంది. నీటి వృధా గురించి ఈ రైతులు ఎన్నోసార్లు సంబంధిత అధికారులకు మొరపెట్టుకున్నారు. అయితే చెక్ డ్యాముకు మరమ్మతులు చేయడంపై అధికారులు శ్రద్ధ చూపలేదు. ఫలితంగా కనీసం పది శాతం సాగునీరు సైతం రైతులకు అందని పరిస్థితి నెలకొంది. గత పాలకులు, జలవనరుల శాఖ అధికారులు ఈ విషయాన్ని పట్టించుకోకపోవడంతో తాము ఎన్నో కష్టనష్టాలు చవిచూశామని ఈ గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు.
సుకుమామిడి గ్రామంలో వంద కుటుంబాలు కొండరెడ్లు ఉన్నారు. అప్పట్లో మాకు check dam అనేది మా గ్రామంలో కట్టడం జరిగింది. మాకు ఆ check dam ఉండడం వల్ల మాకు రెండు పంటలు అనేటివి పండేటి. ఇప్పుడు ఆ రెండు పంటలు కూడా మాకు లేదు. ఎందుకంటే ఆ check dam అనేది మొత్తం గొట్టాలు పగిలిపోయి లీక్ అయిపోయి వాటర్ అంతా కూడాను బయటకు వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆ వాటర్ ఉండడం మాకు ఈ రెండు పంటలు కాస్త ఒక పంట అయింది. దీన్ని అధికారులు వచ్చి చూసి వెళ్ళిపోతున్నారు తప్ప పట్టించుకోవడానికి లేదు. ఇకనైనా సరే మన ప్రభుత్వంలోని ఈ సుకుమామిడి గ్రామంలో check dam బాగు చేయాలని కోరుకుంటున్నాను.
సర్కారు పాలకులు, అధికారులు ఈ check dam మరమ్మతులు పూర్తి చేసి తమ కష్టాలు తీర్చాలని కొండరెడ్లు వేడుకుంటున్నారు. check dam పనులు చేపట్టి ఆధునీకరిస్తే కనీసం ఈ వేసవిలోనైనా మరో పంట వేయడానికి వీలవుతుందని అంటున్నారు. వర్షాలు పడని సమయంలో ఈ check dam నీరు తమకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెబుతున్నారు. దీనిపై స్పందించిన సంబంధిత అధికారులు త్వరలోనే ఈ పనులకు estimate వేసి మరమ్మతులు చేపడతామని తెలిపారు.
check dam ఉన్నప్పుడు రెండు పంటలు పండాయి. నీరు సదుపాయం లేదు. check dam అంతా మొత్తము కొండ వరద కొట్టుకుపోయి ఆ నీళ్ళు వృధాకు పోతున్నాయి. కానీ మాకు ఆ check dam మీరు చేస్తే రెండు పంటలు పండడానికి మాకు అదే మాకు మాకు పంట పండించుకోవడానికి అదే ఆదాయం మాకు. మాకు వెనుక ముందు అయితే లేదు, ఇప్పుడైతే నీళ్ళు లేవు మాకు. మీరు ఏదైనా మీకు ఆ పని పూర్తి చేసి ఒప్పచెప్పి ఏమైనా ఉంటే మాకు రెండు పంటలు కాలంలో పండుతాయి. అప్పటి నుంచే చెప్తున్నాం, మాకు పట్టిన నాదుడు లేదు. చెప్పి చెప్పి మేము ఓడిపోయాము ఇప్పటి వరకు.
ఎంతో ఆర్భాటంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నామని చెప్పే పాలక ప్రభువులు కనీసం మరమ్మతులపై దృష్టి సారించకుండా కాలయాపన చేయటం ఏమిటని సుకుమామిడి ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా శంకుస్థాపనలు, భూమి పూజలతో సరిపెట్టేసి కాలయాపన చేయకుండా చేపట్టిన ప్రాజెక్టులు ఆగమేఘాల మీద పూర్తి చేయాలని, మరమ్మతుల విషయంపై ప్రత్యేక దృష్టి సారించాలని కోరుతున్నారు.